నెల 22వ తారీఖు అమాయకమైనటువంటి పర్యాటకుల మీద దాడి చేసి 28 మందిని అన్యాయంగా చంపినారు పాకిస్తాన్ ఉగ్రవాదులు. వాళ్ళకి వ్యతిరేకంగా మనోళ్ళు 9 స్థావరాల మీద దాడులు చేయడం జరిగింది. అది చూసి పాకిస్తాన్ ఓర్చుకోలేక 300 డ్రోన్లు ఇండియా మీదకి ప్రయోగించింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో వాళ్ళని తరిమి కొట్టడం జరిగింది. తరిమి కొట్టి ఈ విజయోత్సవం మనోళ్ళు పులకరించుకొని దానికి అనుగుణంగా ఈరోజు తిరంగా యాత్రను జరుపుకుంటున్నాం. జై హింద్.
నేను రిటైర్మెంట్ అయ్యి 30 సంవత్సరాలు అయింది. ఈ రోజు చేసిన జవాన్లకి, వీర జవాన్లకి మేము జోహార్ జోహార్ చెప్తున్నాము. మన భారతమాత ఆడపడుచుల్ని సింధూరాన్ని తొడిపేశారు. అదే భారతమాత ఆడపడుచులు ఆ ఉగ్రవాదుల్ని సర్వనాశనం చేయగలిగారు. అది వాళ్ళకి తెలిసి ఉండాలా. భారతమాత ఆడపడుచులు అంటే మహాకాళి, మహాకాళి మహాత్ములు. వాళ్ళ గురించి వాళ్ళకి లెక్క లేకుండా చేశారు. ఆ భారతమాత ఆడపడుచులు ఇద్దరు మా మొత్తం ఈ పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని సర్వనాశనం చేయగలిగారు. అది వాళ్ళకి తెలిసి ఉండాలి. జై భారత్ మాతాకి.
పహల్గాంలో పాకిస్తాన్ గూండాలు జరిపినటువంటి దారుణమైనటువంటి కిరాతకమైనటువంటి చర్యకి నిరసనగా భారత ప్రభుత్వం సింధూర్ ఆపరేషన్ పేరుతో పాకిస్తాన్ పై జరిపిన దాడికి మద్దతుగా మనం వీర సైనికులకి, భారతదేశానికి, భారత ప్రధానికి ఈ సందర్భంగా మేమంతా మద్దతు తెలుపుతున్నాం. జై భారత్.
ప్రధానమంత్రి గారు ఈ సమయంలో మనకి ప్రధానమంత్రిగా ఉండబట్టి మనం ఎంతో గొప్పగా ఫీల్ అవుతున్నాం. ఎందువల్లంటే ఈ సింధూర్ ఆపరేషన్ వల్ల ప్రతి యువకుడికి బాగా ధైర్యం వచ్చింది. ఈ టైంలోనే ఐపీఎల్ జరుగుతా ఉంది మ్యాచ్లు. ఐపీఎల్ కూడా వదిలేసి దేశం కోసంగా అందరూ ఎదురు చూస్తా ఉన్నారు, ఎవరు గెలుస్తామా ఏంది అనేసి. పెద్ద పెద్ద ఆపరేషన్ చేశారు. చిన్న ఆపరేషన్ లోనే 3 రోజుల్లోనే కంప్లీట్ చేశారు.